బ్లౌజ్కి రైట్ సైడ్లో తాళ్ల పట్టి ఉంటుందండి, లెఫ్ట్ సైడ్ హుక్స్లు వేసుకుంటాం మనం. తాళ్ళు వేసుకోవడం కోసం దారం నాలుగు పేటలు ఎక్కించుకోవాలండి సూదిలో. ఇలా పైనుంచి కిందకి టూ లైన్స్ వేసుకోవాలి. టూ లైన్స్ వేసుకున్న తర్వాత అడుగు నుంచి సూది పైకి తీసుకోవాలండి. పైనుంచి మనం అలాగా ముళ్ళు వేసుకుంటూ వచ్చేయడమే కింది వరకు కూడా. తా దారాన్ని మనం బొటన వేలు వైపు వేసుకుని మిడిల్లోంచి సూది బ్యాక్ సైడ్ నుంచి తీసేసుకోవడం అండి. చక్కగా ముడి పడిపోతుంది, చాలా అందంగా వస్తుంది తాడు కూడా నీట్గా. ఫస్ట్ టైం వేసేవాళ్ళు కాస్త స్లోగా వేయండి, అలవాటు అయ్యేట కొద్దీ చాలా ఫాస్ట్గా వస్తుంది ఇది పని. చూసారా, చాలా నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు సూదిని అడుగుకి దింపేసుకోవాలండి. అడుగు వైపు ముడి వేసుకోవాలన్నమాట. అప్పుడు పైకి ముడి కనిపించకుండా తాడు నీట్గా ఉంటుంది. ముడి వేసుకుని దారం కట్ చేసుకోవటమే. చూసారా, నీట్గా ఉంది. ఇలానే ఐదు తాళ్ళు వేసుకోవాలండి. హుక్స్లు కూడా ఐదే వేసుకుంటాం కదా. వేసిన హుక్స్ని బట్టి గ్యాప్స్ ఎంత ఇచ్చుకోవాలో చూసుకుంటూ తాళ్ళు వేసుకోవడం అండి. హుక్స్లు ఎలా వేయాలనేది వీడియో కూడా మన ఛానల్లో ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.